జై శ్రీరామ్ అందరికీ. మనం పాదయాత్ర గిరి ప్రదక్షిణ ప్రారంభం చేస్తూ ఉన్నాం. ప్రతి పున్నమికి జరిగే ఈ గిరి ప్రదక్షిణకి అందరికీ ఆహ్వానం అండి. నేను పదే పదే చెప్తున్నాను, మళ్ళీ ఆంజనేయ స్వామి వారి సాక్షిగా చెప్తున్నాను, ఇది కేవలం భక్తి పాదయాత్ర మాత్రమే. ఇంకొకటి చెప్పవచ్చు, హిందూ భక్తులందరినీ ఏకీకృతం చేసే పాదయాత్రగా చెప్పవచ్చు. ఏ సంస్థకి సంబంధం లేదు దీంట్లో, ఎవ్వరు ఏ రాజకీయాలు మాట్లాడరు. ఎవరైనా మా దాకా వస్తే వాళ్ళని గురించి ఏదన్నా మాట్లాడే అవకాశం ఉంటుంది, అది స్వామి అనుగ్రహం చేత, అంతే తప్ప. కాబట్టి గిరి ప్రదక్షిణ అనేది మనం అందరం కూడా పాల్గొందాం. దీన్ని రాష్ట్ర వ్యాప్తం, దేశవ్యాప్తం చేద్దాం. దేశ విదేశాల నుంచి కూడా భవిష్యత్తులో గిరి ప్రదక్షిణకి భక్తులు రావాలి. ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి. అలా మనం ఈ గిరి ప్రదక్షిణ మాది అనుకొని ప్రతి ఊరికి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుందాం. గిరి ప్రదక్షిణ మద్దుట్ల, గిరి ప్రదక్షిణ కొడిమ్యాల, గిరి ప్రదక్షిణ అలా కొండగట్టు. ఎవరికి వాళ్ళు ఇంకా మేము వెళ్తున్నాం అని ఆ గిరి ప్రదక్షిణ పెడితే ఆ గ్రామస్తులు చూసి ఇంకెక్కువ సంఖ్యలో స్పందించే అవకాశం ఉంటుంది. అందరికీ శుభం జరగాలి. జై శ్రీరామ్.